Common people నుండి సెలబ్రిటీ ఫ్యామిలీస్ వరకు సినీ ప్రపంచం అనే ఈ రంగుల లోకంలో ఓ వెలుగు వెలగాలన్న కోరిక చాలా మందికే ఉంటుంది. అందులో చాలా మందే ఆ కోరికను నెరవేర్చుకోగలుగుతారు. కానీ సక్సెస్ బాట పట్టగలిగే వారు మాత్రం కొందరే. అలాంటిది ఫ్యామిలీలో అంతా సినిమా ప్రపంచంతోనే సంబంధం ఉన్న వాళ్ళైతే ఆ ఫ్యామిలీలో కిడ్స్ అందరికీ దాదాపు చైల్డ్ ఆర్టిస్టుల నుండి స్టార్ యాక్టర్లు అయ్యే రేంజ్ కి ఎదగగలిగే అవకాశం రెడీమేడ్ గా ఉంటుంది. అఫ్ కోర్స్ ఆడియన్స్ సపోర్ట్ తోనే అనుకోండి. మరి ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో బిగ్గెస్ట్ ఫ్యామిలీస్ అంటే Mega Family and Nandamuri family అనే చెప్పొచ్చు. ఈ ఫ్యామిలీస్ కి చెందిన వారైన హీరోలు, హీరోయిన్లు చాలానే ఉన్నారు ఇండస్ట్రీలో. ఇలాంటి రంగుల ప్రపంచంలో పుట్టి దీన్నే కెరీర్ గా ఎంచుకోవాలనుకుంది మెగా డాటర్ నిహారిక. అలానే నందమూరి వంశాంకురం Mokshagna కూడా ఇదే సినీ ప్రపంచంలోకి అడుగు పెట్టాలని ఆకాంక్షిస్తున్నాడు. వీళ్ళిద్దరూ చిన్నప్పుడే హీరో హీరోయిన్లు అవ్వాలని అనుకున్నారట. చైల్డ్హుడ్ నుండి Nandamuri Mokshagna అండ్ కొణిదెల నిహారిక మంచి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇద్దరి లైఫ్ గోల్ కూడా ఒకటే, సినిమాల్లో తామేంటో ప్రూవ్ చేసుకోవడమే. Mokshagna ఎంట్రీని క్రిష్ డైరెక్షన్ లో శాతకర్ణిగా బాలయ్య బాబు చేస్తున్న సినిమాతోనే చేయించాలనుకున్నాడట బాలకృష్ణ. కానీ అది కుదరలేదు. కానీ మోక్షజ్ఞని సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేయమని క్రిష్ దగ్గర సినిమా ఆలు దిద్దిస్తున్నాడు. ఇక ఒక మనసు చిత్రంతో నిహారిక టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. సినిమా యావరేజ్ గా నిలిచిన నిహారికకి బాగానే మార్కులు పడ్డాయి. చిన్ననాటి ఫ్రెండ్స్ అయిన వీరిద్దరూ కలిసి ఒకే సినిమాలో చేస్తే చూడాలని ఎవరికి ఉండదు.